రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగాయి. ఇందులో భాగంగా స్థానిక ఫరూక్ నగర్ వెంకటేశ్వర దేవాలయంలో బక్కని నరసింహుల ఆధ్వర్యంలో, పట్టణంలోని కన్యకా పరమేశ్వరి దేవాలయంలో సరాపు రమేష్ ఆధ్వర్యంలో, రతన్ కాలనీలో కౌన్సిలర్ నడికూడ సరాతి యాదగిరి యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భక్తుల కోలాహలం, మంగళ వాయిద్యాలు, కోలాట నృత్యాల, వేద మంత్రోచ్చరణల నడుమ కన్నుల పండుగగా తలపించేలా అభిజిత్ నగరంలో రాముడు జగన్మాత సీతమ్మ మెడలో మాంగళ్య ధారణ చేశారు. ఇందులో ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధర్మరక్షకుడు, లోకరక్షకుడు సీతారాముల పుణ్య దంపతుల ఆశీస్సులు నియోజకవర్గం ప్రజలందరిపై ఉండాలని, సర్వసకల విజయాలు ప్రాప్తి కలగాలని కోరుకున్నారు. శ్రీరాముడి సద్గుణాలను మనమందరం అలవర్చుకోవడం ద్వారా సన్మార్గంలో పయనించేలా చేస్తాయని సూచించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
పెళ్లి కూతురు.